Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ శ్రీకృష్ణ శారీస్ నుంచి. ఇది మన second video. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబరు 72A అండి, శ్రీకృష్ణ శారీస్. ఈ రోజు ఏంటంటే ఆల్మోస్ట్ అండి ఏ శారీ మీరు పట్టుకున్నా కూడా 1000 నుంచి 1200 ఈజీగా ఉంటుంది. జస్ట్ మనం ఇస్తున్నాం మంచి భారీ ఆఫరు అండ్ మంచి ప్రైస్ అనమాట. కేవలం 450 రూపాయలు మాత్రమే. ఒక్కటే ఒక ప్రైజ్. మీరు శారీస్ చూడండి, వావ్ బ్యూటిఫుల్ శారీస్ అంటారు. శారీస్కి కస్టమైజేషన్కి అండ్ మనకి మల్టీపర్పస్గా యూజ్ అవుతుందన్నమాట. బ్యూటిఫుల్ శారీస్ అండి. అస్సలు వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే కలెక్షను మిక్స్డ్ కలెక్షన్, 10 రకాల డిజైనరీ ఫ్యాన్సీ శారీస్ అనమాట.
బాగున్నారమ్మా?
చాలా బాగున్నా అన్న.
ఫస్ట్ వీడియో నెంబర్ 1 అమ్మా.
ఓకే అన్న.
దానికి వంక లేదు, తిరుగులేదు అసలు. ఇప్పుడు సెకండ్ వీడియో కూడా అనిపిస్తుంది ఇది.
ఓకే ఓకే.
ఈ జూటు బిగ్ బార్డర్ అమ్మా ఇన్ని.
Big border.
ఇది ఓన్లీ 5.5 మీటర్ వస్తుంది. ఈ ఐటమ్ వరకు స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఎక్కడైనా మైనర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అది ఈ ఐటమ్ వరకే నేను చెప్తా అన్ని వివరంగా.
ఓకే
ఇది చూసుకోండి, ఐటమ్ చూపిస్తాను మీకు.
ఓకే అన్న. పళ్ళు బ్లౌజ్ ఉంటాయా?
పళ్ళు 5.5 మీటర్ అని చెప్పాను.
ఆహా, 5.5 మీటర్ అంటే పళ్ళు ఉండదు, వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
లక్కు రావచ్చు, వస్తే రావచ్చు, రాకపోతే లేదు. దీని ఖరీదు ఎంత తెలుసా మనకి?
బార్డర్ భలే బాగుందన్న, అంటే ప్యూర్గా ఉంది బాగా.
ప్యూర్ ఐటమ్ ఎంత?
అంతా కూడా మనకి గోల్డ్ జరీ బుటాస్ రౌండ్గా వచ్చేసేసి అంతా కూడా షుబూరి ప్యాటర్న్ వచ్చింది.
2000 నుంచి 2008 ఖరీదు ఉంటుంది.
ఆహా, రేటు.
మన ఛానల్ చెప్పా కదా, మన ఛానల్ ఇంకా హైలైట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అన్నా.
కేవలం 450 రూపాయలు మాత్రమే.
కేవలం 450 రూపాయలు. అండ్ మనకి ఒరిజినల్గా ప్రైస్ వచ్చేసరికి 28 అండ్ మనకి అంతకన్నా ఎక్కువే ఉంటుంది, కానీ మనం ఇస్తున్న 450 మన శ్రీకృష్ణ శారీస్ నుంచి అన్నమాట.
అది కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మనం.
ఓకేనా.
నువ్వు 10 కొన్నా సరే, 20 కొన్నా సరే రేటు అయితే మారదు. అది
సింగిల్ శారీ తీసుకునే ఆప్షన్ కూడా ఉందన్నమాట. అండ్ మనకి పింక్ అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి బ్లాక్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
దీనికి బ్లౌజ్ వచ్చింది.
ఓకే అన్న. సో బ్లౌజు పళ్ళు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. కానీ బార్డర్స్ చాలా బాగున్నాయి, కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. ప్యూర్ జూట్కి మనకి వచ్చరికి బిగ్ బార్డర్స్ అనమాట. ఓకే, మ్యాంగో ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట. టొమాటో రెడ్ కలర్ విత్ మనకి బచ్చల పండు షేడు, గ్రే.
ఇది వేరు.
ఓకే, ఇది బ్లూ బార్డర్ అన్న. ఇది మనకి ఆర్మీ గ్రీన్ బార్డర్ వచ్చింది.
ఇంతవరకు స్మాల్ మిస్టేక్ అని చెప్పా, ఉండదు కానీ చెప్తా, పదం వాడితే మంచిదని.
ఓకేనా.
Milligram fresh item, same price 450 రూపాయలు.
milligrams 450 రూపాయలు. సో మంచి గ్రీన్ అండి, మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చిందండి. మెహందీ ఆరెంజ్ కలర్ బార్డర్ గ్రీన్ కి విత్ పైతానీ అనమాట. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషను.
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను మీకు ఐడియా కోసం.
షూర్ అన్న.
కేవలం 450 రూపాయలు. సింగిల్ శారీ నుంచి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. పళ్ళు అన్నమాట, రిచ్ పళ్ళు.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందమ్మా.
ఓకే.
బ్లౌజ్.
బ్లౌజ్. అన్న, ఈ జూట్లలో కూడా ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
నీకే కలర్ తీయమంటే చెప్పమ్మా.
ఈ కలరా? Black and pink. So వీటిల్లో కూడా మనం ఏంటంటే ఓపెన్ పిక్ చూడలేదు కాబట్టి ఒక్కొక్కటి అయితే మనం ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. ఓకే ఓకే, బా నైస్.
లేదు, చిన్నదిలే అమ్మ, జాగా లేదు.
ఓకే, నైస్ అన్న,
పళ్ళు ఇది. శారీ మొత్తం వస్తుంది, ఓన్లీ శారీ.
వెరీ నైస్. లంగా జాకెట్లకి, కస్టమైజేషన్కి, ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది మెటీరియల్, చాలా బాగుంటుంది. సారీ పర్పస్ అయితే ఇంకా సూపరు. లేదు అంటే మీరు ఏదైనా కస్టమైజేషన్ 2 in 1గా కూడా యూజ్ చేయొచ్చు. Pink and blue colour combination, orange with మనకి ఎల్లో బార్డర్ అనమాట, ఆరెంజ్ కలర్కి.
ఈ ఐటమ్ ఇంతవరకు మనకి స్క్రీన్ షాట్ కన్నా వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను నేను. 5 శారీస్ కొన్నా వీడియో కాల్ పెట్టుకోండి.
అవునన్నా,
5 నుంచి అబోవ్ ఎవరికైనా. ఇంకా 1 2 కావాలి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్స్ తీసుకోవాలి. జస్ట్ 5 సారీస్ కావాలన్నా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారని.
భాగల్పూర్ అమ్మ, ఫ్రెష్ ఐటమ్.
భాగల్పూరిలో బాగా ఫ్రెష్, హెవీ క్వాలిటీ హెవీ ఉంది. మంచి చీకు colour, same price.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అమ్మ, ఈ వీడియో మొత్తం same price.
Light orange shade అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే బిస్కెట్ కలర్ మీద మనకి ఫ్లోరల్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్, గ్రీన్ అన్న. ఇవి కూడా ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
ఏది ఏది
ఓపెన్ చేయండి. మీనా బుట్ట వచ్చింది, పళ్ళు, శారీ అంతా కూడా. ఓకే, ఇది బ్లౌజ్ కూడా వచ్చిందన్న. నైస్, బ్లౌజులు వస్తాయి.
ఇవన్నీ బ్లౌజ్ వస్తాయి. ఫస్ట్ దానికి మనం
ఫస్ట్ జూట్ వరకే మనం చెప్పింది అది. బా సూపర్ ఉంది సారీ. ఓపెన్ పిక్కి అసలు మామూలుగా చూసిన దానికి అస్సలు వేరియేషన్ చాలా ఉంది. ఓపెన్ పిక్ అదిరిపోయిందండి. జస్ట్ 450 రూపీస్ ఓన్లీ అనమాట. ఈరోజు అంటే స్పెషల్ రేట్ ఇదైతే మాత్రం.
మన ఛానల్ మొత్తం స్పెషల్ ఇస్తాను నేను.
ఓకే అన్న, thank you so much. మంచి గ్రీన్ షేడ్ అనమాట, orange colour, pink colour combination.
దీన్ని డీజే అంటారమ్మా.
డీజే
ఫ్రెష్ ఐటమ్, చీర జాకెట్ సేమ్ ప్రైస్,
Bhagalpuri అయిపోయింది. ఇప్పుడు మనకి డీజే చీరలు. చాలా బాగుంది ఇది కూడా డిజైన్.
ఫ్రెష్ ఐటమ్ అమ్మా ఇవి కూడా.
ఓకే, ఫ్రెష్ ఐటమే. అండ్ మనకి వచ్చరికి brick orange and lotus flowers, piping, tassels, pink, green colour combination. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామన్నా. ఓపెన్ చేయండి, అది ఓపెన్ చేయండి.
ఇదా ఇదా
ఇది చాలా అఫీషియల్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. పళ్ళు అన్నమాట.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ట్యాగర్స్ వస్తాయి మళ్ళా. బ్లౌజ్.
Blouse super.
Function ఎట్లా వాసుకున్నా మనకి హ్యాండ్ వర్క్ చేసినా ఏమవుతాం ఇది.
ఏమవ్వదు. జస్ట్ 450 స్పెషల్ ప్రైస్. మెంతి కలరు, బ్రిక్.
ఇది ఇంతవరకు అంటే ఇంకా ఉన్నాయి, డబల్ డబల్ ఉన్నాయి. నేను సింగిల్ పీసే చూపిస్తున్నా. అది కూడా సరుకు అవైలబుల్గా ఉంటే నేను వేయగలుగుతా.
ఓకేనా.
చాలా మంది మనకి మన ఛానల్ ఫస్ట్ ఛానల్ అమ్మా, చాలా మంది ముందు ముందు మనీ వేసేసారు. అలా మనీ వేయద్దు. సరుకు ఉందా లేదా అప్పుడు వేయండి మనీ.
ఓకేనా.
అయిపోతుందని చెప్పేసి సార్ చాలా మంది డబ్బులు వేసేసారు.
చాలా మంది డబ్బులు వేసారు ముందుగానే. సో మంచి మెంతి కలరు అండ్ మనకి వచ్చరికి బ్రిక్ మెరూను, అలానే
బిగ్ బార్డర్.
రామా గ్రీన్ అండ్ మనకి పింక్ అనమాట. సో బిగ్ బార్డర్స్ వీటిలో అన్ని కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉందండి.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అమ్మా ఇవన్నీ.
ఫ్రెష్ ఐటమే. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషను. అండ్ ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
ఏ కలరమ్మా?
ఓపెన్ చేయండి. పండు మిర్చి విత్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. పెద్ద పళ్ళు వచ్చింది. అబ్బా, చాలా బాగుంది. బిగ్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు.
బ్లౌజ్.
బ్లౌజు
హ్యాండ్స్ కూడా ఇస్తాడు.
బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ అనమాట. ఇవి కూడా అన్ని కూడా మనకి సింగిల్సే అండ్ మనకి వచ్చి ఫ్రెష్లు అనమాట.
డిజైన్ మారిందమ్మా.
ఒకటే కలర్ కాంబినేషన్ అయినా మనకి డిజైన్ వేరియేషన్ ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 450 rupees only. Navy blue with మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను,
ఇది ఇంతవరకు
సిల్వర్ బుట్టాలు, మనకి వచ్చరికి మీనాకారి బుట్టాలు అన్నీ ఉన్నాయన్నమాట.
Digital fresh item.
digital మంచి బార్డర్ అయితే వచ్చిందండి. చాక్లెట్ అండ్ మనకి వచ్చరికి brick shade, army green with మనకి పిస్తా green. Wow, navy blue and Kalamkari border. Beautiful మనకి వచ్చేసరికి చీకు షేడ్ అనమాట. వీటిలో కూడా మనం వచ్చరికి డిజిటల్స్లో కూడా వన్ ఆఫ్ the అంటే డిజైన్ అనేది మీకు ఓపెన్ చేస్తున్నామండి. ఓకేనా, బాగుంది.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు, ఇది blouse.
Blouse.
Just 450 rupees only. Single sari నుంచి ఎన్నైనా మీరు తీసుకోవచ్చు. మినిమం ఒక 5 తీసుకున్నారంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. ఇవి కూడా డిజిటల్స్ ఏనన్నా? డిజిటల్స్ విత్ మనకి బార్డర్ బాగుంది. చాలా నైస్ అన్న, చాలా బాగుంది. హెవీ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అండ్ మనకి బార్డర్స్, డిజైన్స్. Okay <laughs> okay, very nice.
పళ్ళకే కత్తి ఇది.
అంబారీ design వచ్చింది. ఇందులో మనకి వచ్చరికి షేడెడ్ Pink with onion shade, mustard with మనకి వచ్చేసరికి మంచి అంటే మెంతి షేడు, లావెండర్ విత్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడు, సపోటా విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడు.
మళ్ళీ మీరు ఓపెన్ చేయండి, నేనే ఓపెన్ చేస్తాను.
<laughs> మరి డిజైన్ ఒక్కటి ఎలా ఉంటుందో మాకు తెలియాలి కదా. పళ్ళు, బ్లౌజు, పళ్ళు అన్నమాట. అండ్ మనకి రిచ్ పళ్ళు వచ్చింది. And border, sari checks and మనకి వచ్చరికి మంచి జెరీ బార్డరు, బ్లౌజు.
ఇది ఇంకోటి ఉంది ఇందులో.
బాగుందన్న, మంచి ఇది లైట్ ద్రాక్ష మీద పెన్ కలంకారీ ఫ్లోరల్స్ బాగుంది.
అమ్ముకున్న వాళ్ళు బంపర్ ఆఫర్ అండి ఇవి. 1000 ఈజీగా అమ్ముకోవచ్చు.
ఓకేనా?
గ్యారంటీ ఇస్తాను నేను, అంత గ్యారంటీ.
కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 450 రూపాయలు మాత్రమే. ఈ రోజు స్పెషల్ రేటు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ తీసుకోవచ్చు.
Small jute.
Wow, జూట్లో small border. First big borders చూసాము, ఇప్పుడు స్మాల్ బార్డర్స్ అనమాట. Pen Kalamkari yellow with pink, అలానే మనకి గ్రీన్. ఈ బార్డర్స్ మంచి కంచి బార్డర్స్, వీవింగ్ బాగుంది, క్వాలిటీ చాలా హెవీగా ఉంది. Grey pink.
9 blouse వస్తుంది దీనికి. 1% చెప్పలేం.
ఓకే అన్న. Yellow pink.
Georgette heavy.
Georgette.
పక్కా చీర jacket.
Heavy viscose georgette, heavy viscose, చిలక పచ్చ. వావ్, బ్యూటిఫుల్ బ్లౌజ్. బ్లౌజ్ భలే ఇచ్చారు. చాలా బాగుంది సారీ, చాలా చాలా బాగుంది. ఈ రేటు కంటే రియల్లీ రియల్లీ రీజనబుల్. దాదాపు 1000 రూపాయలు ఎబోనే. మళ్ళీ పైగా మనకి సాటిన్ బార్డర్ అంతా కూడా మీనా బుట్టా వచ్చింది. నైస్ అండి. విత్ బ్లౌజ్ అయితే అసలు కిర్రాకుంది ఇంకా.
అదే బుట్ట రకరకాలు వస్తాయి మా బ్లౌజులు కూడా.
బుట్టాస్ అనేది మారుతూ ఉంటాయి.
ఇదిగోండి.
విస్కోసే, విస్కోస్ లోనే మనకి నెంబర్ ఆఫ్ అనమాట.
అంటే అన్ని ఓపెన్ చేయలేం కదా మనం.
కనకాంబరం షేడు, బ్యూటిఫుల్ కనకాంబరం షేడ్.
బ్లౌజ్.
గ్రే కలర్ ఇచ్చారా? చాలా బాగుందన్న.
క్లాస్ కలర్స్ అన్ని.
కాంబినేషన్స్ బాగున్నాయి అసలు. వన్ మోర్ బ్రిక్ షేడ్, చిలకపచ్చ కాంబినేషన్ బ్రిక్ అనమాట, అదే డిజైన్లో. అండ్ మనకి pink and navy blue colour. And మనకి ఎల్లో, హల్దీలకు కూడా బాగా యూజ్ అవుతుంది. బ్యూటిఫుల్ ఎల్లో, బ్యూటిఫుల్ కనకాంబరం షేడు. సేమ్ బార్డర్ ప్యాటర్న్లో మనకి వచ్చరికి డిజైన్స్ అనమాట. ఇది ఆల్ ఓవర్ వచ్చింది ఈ కాంబినేషన్లో. ఈ డిజైనరీ ప్యాటర్న్లో గ్రే అండ్ ఎల్లో బాగుంది కాంబినేషన్. ఇది కూడా జస్ట్ 450.
కలర్స్ ఇలా ఉన్నాయమ్మా ఇంకా.
ఓకేనా?
ఎక్కువ స్టాక్ లేదు, ఇదిగో.
ఓకే, ఇవన్నీ కూడా మనకి స్టాక్ అనమాట.
కేవలం 115 చీర మాత్రం ఉంటున్నాయి.
115.
115 ఉన్నాయి. అన్ని హెవీ వస్తుంది.
అవి వచ్చేసరికి జూట్లు కదా?
ఇవన్నీ జూట్లు.
ఓకే అన్న.
జూటు 1, 2, 3, 4, 5 లైన్స్ ఉన్నాయి. జార్జెట్ 1, 2, 3, 4, 5 లైన్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ పట్టులు మనకి ఇచ్చినవన్నీ.
అవును, ఈ పట్టులు మనం ఇప్పుడు తీసాము.
యాక్చువల్గా చెప్పాలంటే మన షాపు రీమోడల్ చేస్తున్నాం ఆలోచన ఉంది. అందుకే నేను క్లియరెన్స్ సేల్ పెట్టాను. క్లియరెన్స్ అంటే ఓల్డ్ సరుకు ఏం కాదండి, ఫ్రెష్ సరుకు, no damage, no misprint. First ఇచ్చిన దానికి జూటు మాత్రము ఓన్లీ శారీ వస్తుంది చెప్పా. మిగిలిన అన్ని ఐటమ్స్ పక్కా చీరా జాకెట్ వస్తుంది. మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ 72A అండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లో ఉంటుంది. ఓకేనా? మళ్ళా రెండో వీడియో అయిపోయింది కదా, రేపు మూడో వీడియో ఇస్తాను, వెయిట్ చేయండి.
Thank you so.